జీవితం అనేది డబ్బు కంటే చాలా విలువైనది. డబ్బు కోసం పరుగెత్తడం మాని ఆర్థిక స్వాతంత్ర్యం వైపు అడుగులు వేయండి. ఆర్థిక స్వాతంత్ర్యం అంటే ఎక్కువ డబ్బు సంపాదించడం కాదు, అది మీ ఖర్చులను నియంత్రించడం, అప్పుల ఊబిలో చిక్కుకోకుండా ఉండడం, భవిష్యత్తు కోసం కొంత ఆదా చేయడం. డబ్బును తెలివిగా ఉపయోగించండి. అది మీకు స్వేచ్ఛను ఇవ్వాలి, ఒత్తిడిని కాదు. డబ్బు మీ జీవితంలో ఒక సాధనంగా ఉండాలి, మీ జీవితాన్ని నడిపే శక్తిగా కాదు. ఈ రోజు నుండి ఒక కొత్త ప్రయాణం ప్రారంభించండి. డబ్బు వెనుక పరుగెత్తడం మానేసి నిజమైన జీవిత విలువల వైపు అడుగులు వేయండి. మీ జీవితంలో సంతోషం, ప్రేమ, స్వేచ్ఛ ఉండేలా చూసుకోండి. డబ్బు ఒక సాధనం మాత్రమే, అది మీ లక్ష్యం కాకూడదు. డబ్బు ఉచ్చు నుండి విముక్తి పొందండి, నిజమైన విజయాన్ని సాధించండి. మీ జీవితం మీ చేతుల్లో ఉంది.